G9 టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
ఉండు ప్రసాద్, ఒక్క నిమిషం, వైడ్ తీసుకుంటాను.
ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా 23 చెక్ పోస్టులు, బార్డర్ చెక్ పోస్ట్ చెప్తున్నా, దాంట్లో 19 చెక్ పోస్ట్ కళ్యాణ్ దుర్గం, మనకి ఇంటర్ స్టేట్ బార్డర్స్ ఏవైతే ఉన్నాయో అటువైపు నడుస్తున్నాయి. Static border, static check post ఇవి. ఇది కాకుండా తాడిపత్రి వైపు దాదాపు rest of the 5 check post పెట్టడం జరిగింది. ఇది కాక డైనమిక్ చెక్ పోస్ట్గా మొబైల్ చెక్ పోస్ట్ 5 ఇనిషియేట్ చేయడం జరిగి, 3 కళ్యాణ్ దుర్గం, రాయదుర్గం, ఉరవకొండ, గుంతకల్ వైపు ఆ వెహికల్స్ తిరుగుతూ వస్తూ ఉన్నాయి. అదేవిధంగా 2 వెహికల్స్ టువర్డ్స్ అనంతపురం నుంచి తాడిపత్రి, ఎల్లనూరు, పుట్లూరు, అదేవిధంగా యాడికి వైపు ఒక 2 వెహికల్స్ పెట్టడం జరిగింది. ప్రస్తుతం సీజర్స్ బాగానే జరుగుతున్నాయి. ఫ్రాంక్గా చెప్పాలంటే ఎక్సైజ్ రిలేటెడ్ సీజర్స్ 2018 ఎలక్షన్కు పోల్చుకుంటే 8.6 టైమ్స్ ఎక్కువ ఈ సంవత్సరం ఇప్పుడు వరకే చేసి సీజ్ చేయడం జరిగింది. క్యాష్ సీజర్ కూడా దాదాపు 4.5 క్రోర్స్ దాటింది. నిన్న కూడా ఒక ఇన్స్టెన్స్లో 12 లక్షలు చెక్ పోస్ట్ దగ్గర సీజ్ చేసి అది కూడా డ్యూ ప్రొసీజర్ ఫాలో అయ్యి we have handed over to the concern department. So తనిఖీలు చేస్తూ వస్తున్నాము. ప్రజలు కూడా ఎక్కడైనా డబ్బు పంపడీలు కానీ భారీ ఎత్తులో ఏదైనా ఓటర్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే విధంగా ఎక్కడైనా ఏదైనా జరుగుతున్నట్టు వాళ్ళ దృష్టికి వస్తే డయల్ 100 ఉంది, సి విజిల్ ఉంది, అదేవిధంగా ఎన్కోర్ ఉంది. 9440796800 నా number. If you share the information, మీ ఐడెంటిటీని కాన్ఫిడెన్షియల్గా పెట్టుకుంటూ ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతాయి. ఎంసీసీ రిలేటెడ్ వైలేషన్ మాత్రం జిల్లా వ్యాప్తంగా దాదాపు 1400 violations have been immediately taken action. So ఇది కూడా ఆన్ పేపర్గా పంచనామా డ్రాఫ్ట్ చేసి అవి కూడా కన్సర్న్ అథారిటీస్కి సబ్మిట్ చేస్తున్నాం. టోటల్గా 23 స్టాటిక్ చెక్ పోస్ట్, 5 mobile check post. Thank gunman విషయం ఏదైతే ఉందో అది ఎస్ఆర్సీ మేరకు ఇవ్వడం జరుగుతున్నాయి as per the procedure follow అవుతూ. ఇప్పుడు మీరు చెప్పిన ఇన్స్టెన్సెస్లో అది ఎస్ఆర్సీ మేరకనే ఇవ్వడం జరిగింది. There is no any illegality or anything. మాకు ఇంకా I have already concern ఎస్పీస్తో మాట్లాడి స్పెషల్ రిపోర్ట్ అడిగి ఉన్నాము. ఆ స్పెషల్ రిపోర్ట్ చేరంగానే ఫర్దర్ తదుపరి యాక్షన్స్ ఉంటాయి. 28 cases of excise cases have been registered. ప్రతిరోజు 20 నుంచి 20 30కి మధ్యలో తగ్గకుండా రిజిస్టర్ అవుతున్నాయి. Okay, so any specific instances also we will definitely react. For example ఈరోజు చూసారు, this instance of కేసెస్లో స్పెసిఫిక్ ఇంటెలిజెన్స్ త్రూ ఎస్బీ ద్వారా రైజ్ చేసి మేము చేస్తున్నాం. సో మా సైడ్ నుంచి కూడా intelligence gathering and also case registrations నడుస్తున్నాయి. ఎస్సీబీ తరపు నుంచి కూడా నడుస్తున్నాయి. మీ తరపు నుంచి కూడా మీ సహకారాన్ని కోరుతున్నాం. మీరు ఏదైనా స్పెసిఫిక్ ఇంటెలిజెన్స్ ఉంటే అది కూడా మాకు ఇవ్వండి. Your identity will be kept secret, that's not a problem. 754 weapons, వీటిలో 77 are security related bank weapons, అంటే ఏటీఎమ్స్, బ్యాంక్ సెక్యూరిటీస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా డ్యూ ప్రొసీజర్గా త్రూ We have written letter to the collector for giving the permission. ఇంకా అది ప్రొసీడింగ్స్ రావాలి. అది కాకుండా మిగతా అంతా కూడా సరెండర్ అయిపోయింది. ఎస్టర్డేతో ఏవైతే పెండెన్సీ ఉందో అవి కూడా సరెండర్ అయ్యాయి.